హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తిరుమల తిరుపతి దేవస్థానం parakamani చోరీ కేసు ఒక క్రైమ్ స్టోరీ లాగా ముందుకెళ్తా ఉంది. ఫస్ట్ ఒక సిఐ మరణం వివాదంగా మారింది కదా. ఆ సిఐది హత్యే, సిఐ సతీష్ని చంపి ఆత్మహత్యగా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు అనేది పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారట. ప్రస్తుతం ఆ సిఐ సతీష్ వాళ్ళ సోదరుడు ఇచ్చిన కంప్లైంట్ మేరకు హత్య కేసుగా మొదట్లోనేమో అనుమానాస్పద వృత్తిగా కేసు నమోదు చేసుకున్నారు. కానీ కొన్ని ఆధారాలు దొరికిన తర్వాత, కొన్ని అనుమానాల నిర్ధారణ జరిగిన తర్వాత వాళ్ళ సోదరుడి ఫిర్యాదు మేరకు హత్య కేసుగా నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. శనివారం, ఆదివారం రెండుసార్లు సీను రీకన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అంటే ఎలా జరిగింది, ట్రైన్లో చంపేసి బయటకు దోచేశారా, లేదా వేరే చోట ఎక్కడైనా చంపేసి బాడీని రైల్వే ట్రాక్ పక్కన పడేశారా, ఇలా రకరకాల కోణాల్లో పోలీస్ ఎంక్వైరీ కొనసాగుతోంది. సేమ్ సతీష్ లాంటి బొమ్మను తయారు చేసి, సేమ్ హైటు వెయిట్తో బొమ్మను తయారు చేసి శనివారం రోజు రైల్లో నుంచి, అదే సేమ్ ట్రైన్లో నుంచి నెట్టేస్తే ఎంత దూరంలో బాడీ పడిద్ది అనేది గుర్తించే ప్రయత్నం చేశారు. మామూలుగా ట్రైన్లో నుంచి సేమ్ హైటు వెయిట్ ఉన్నటువంటి ఒక బొమ్మ నెట్టేస్తే 80 నుంచి 120 మీటర్ల రూపంలో బొమ్మ పడుతుందంట. కానీ సతీష్ బాడీ మాత్రం 250 మీటర్ల అవతల పడింది. మరి ఎంత బలంగా దూకుంటే 250 మీటర్ల అవతల పడింది? ఒక ఆత్మహత్య చేసుకునేవాడు అంత దూరం దూకుతాడా? అసలు అంత దూరం ఒక మనిషి దూకగలడా? ఎవరో చంపేసి తీసేపోయి పడేస్తే తప్ప 250 మీటర్ల అవతల బాడీ ఎలా పడగలిగింది? రైల్వే ట్రాక్ అవతల ఎలా బాడీ పడగలిగింది? ఇక్కడ పోలీసులకు అనుమానం కలుగుతోంది. అంటే ఎవరో చంపేసి బాడీని రైల్వే ట్రాక్ పక్కన పడేశారు. మామూలుగా నిన్న ఆదివారం కూడా మరొక 3 బాడీలతోటి, ఆదివారం 3 బొమ్మలు, శనివారం ఒక బొమ్మ. ఎందుకంటే సేమ్ వెయిట్ అంటే కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేరు కదా, కొద్దిగా మళ్ళీ అటు ఇటుగా కూడా వెయిట్ తయారు చేసి మరొక 3 బొమ్మల ద్వారా ప్రయత్నం చేశారు. ఏంటి సీను రీకన్స్ట్రక్షన్ ఏమైనా తెలిసిద్దా అని. అంటే సేమ్ ట్రైన్లో నుంచి ఒక మనిషి దూకితే ఎంత దూరంలో పడతాడు అనేది ఐడెంటిఫై చేస్తే 80 నుంచి 120, మహా అయితే 150 మీటర్స్కి మించి ఒక మనిషి బాడీ ట్రైన్లో నుంచి దూకితే పట్టడానికి అవకాశం లేదు అనేది పోలీసులు నిర్ధారించుకున్నారు. కానీ సతీష్ బాడీ మాత్రం 250 మీటర్ల పైన పడింది. ఎలా పడింది అంటే ఎవరో చంపేసి అక్కడ పెట్టారు బాడీని, అక్కడ పడేసిపోయారు అనేది పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. నిజానికి అతను 11:54 సమయంలో రాత్రిపూట, అర్ధరాత్రి పూట 11:54 టైంలో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కడానికి బండి మీద వచ్చాడు. ఆ బండి railway station, Guntakal railway station parking ప్రదేశంలో పెట్టాడు. గుంతకల్లు రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కిన తర్వాత తాడిపత్రికి చేరుకుంటున్న సమయంలో ఇంకొక 10 నిమిషాల్లో తాడిపత్రి వస్తుంది అనంగా అతన్ని ఎవరో బలంగా కొట్టి చంపేసి ఆ బాడీని రైల్వే ట్రాక్ పక్కన పడేసి వెళ్ళిపోయారు అనేది పోలీసులు ఇప్పటివరకు అనుకుంటున్న అనుమానం. అతను ఏదైతే లగేజ్ బ్యాగ్ తీసుకొస్తున్నాడో ఆ బ్యాగ్ కూడా అతను రిజర్వేషన్ చేసుకున్న సీట్లో కాకుండా వేరే సీట్లో ఉందంట. అతను రిజర్వేషన్ చేసుకున్న సీట్లో కాకుండా వేరే సీట్లో ఎందుకుంది? ఎవరు పెట్టారు అక్కడ లగేజీని వేరే చోట? ఇంకోటి, అతను తల వెనక భాగంలో గాయమైనట్టు ఉందంట. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఇప్పటికే బయటకు వచ్చిందంటే ఆ తలను వెనక భాగంలో బలమైన గాయం ఉంది అని. ఆ గాయం రైల్వే ట్రాక్ మీద నుంచి దూకితే, అంటే రైల్లో నుంచి దూకితే కింద పట్టడం వల్ల తగిలిన గాయమా, లేదు అంటే ఏదైనా ఒక బలమైన వస్తువుతో కొట్టి, గొడ్డలతో కానీ లేదా ఏదైనా కర్ర రాడ్డుతో కానీ కొట్టి అలా చంపే ప్రయత్నం చేశారా? ఇలా రకరకాల కోణాల ఎంక్వైరీ నడుస్తూ ఉంది. మామూలుగా ఆ రోజు గుంతకల్ నుంచి తిరుపతి వెళ్ళటం కోసం రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కారు. ఆ రాయలసీమ ఉదయం కరెక్ట్గా 6:30 ఆ ప్రాంతంలో తిరుపతికి చేరుకుంది. కానీ సతీష్ మాత్రం తిరుపతి వెళ్ళలేదు. మధ్యలోనే చనిపోయి తాడిపత్రి కంటే యువతలే కోమరి రైల్వే స్టేషన్ సమీపంలో విగతజీవిగా పడి ఉన్నాడు రైల్వే ట్రాక్ పక్కన. ఆ విషయం తర్వాత రోజు కానీ గుర్తించలేదు. మొత్తానిగా ఆ రోజు జరిగింది చాలా దురదృష్టకరం. ఇది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. గతంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఇది గుండెపోటు అని చెప్పే ప్రయత్నం ఎలా చేశారో, గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చే ప్రయత్నం ఎలా చేశారో, ఈ హత్యని కూడా ఆత్మహత్యగా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరికి అవసరం ఉంది? టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తర్వాత రోజు మీడియా ముందుకు వచ్చేసి సిఏ సతీష్ ఆత్మహత్య చేసుకున్నాడు ప్రభుత్వ వేధింపుల వల్ల అని చెప్పాడు. సరే, ప్రభుత్వ వేధింపుల పోలీసుల వేధింపుల పక్కన పెట్టండి, కానీ ఆత్మహత్య చేసుకున్నాడని భూమన కరుణాకర్ రెడ్డికి ఎవరు చెప్పారు? ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి కళ్ళలోకి వచ్చి చెప్పాడా, లేదు ఫోన్ చేసి చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడా? ఎలా చెప్తాడు భూమన కరుణాకర్ రెడ్డి ఇది ఆత్మహత్య అని? ఎంక్వైరీ జరగకముందే ఇది ఆత్మహత్య అని చెప్పాడు అంటే ఈ మరణం మీద అతనికి ఒక క్లారిటీ ఉందా? ఇప్పుడు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డిని విచారించబోతా ఉన్నారు. ఆత్మహత్య అని అతనికి ఎవరు సమాచారం ఇచ్చారు, ఎలా చెప్తాడు అసలు మీడియా ముందుకు వచ్చి అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మీకు అందరికీ గుర్తుంది కదా, పరకామణి చోరీ ఇప్పుడు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వివాదంగా మారింది కదా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీవారి ఉండి డబ్బులు లెక్కించే క్రమంలో, ఎన్ఆర్ఐలు వేసే కానుకలు లెక్కించే క్రమంలో రవికుమార్ అనేటువంటి వ్యక్తి డబ్బులు దొంగతనం చేస్తున్న విషయాన్ని అప్పుడు టీటీడీలో అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ హోదాలో ఉన్నటువంటి సతీష్ కుమార్ గుర్తించారు. గుర్తించి కంప్లైంట్ ఇచ్చాడు, ఇగో ఈ రవికుమార్ అనే వ్యక్తి డబ్బులు దోచేస్తున్నాడు, డబ్బులు లెక్కేస్తూ డబ్బులు మొత్తం కూడా దొంగతనం చేసేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని కంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్లో. తిరుమల తిరుపతి దేవస్థానం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేశారు. కొన్ని లక్షలు దొంగతనం చేసినట్టు ఆ రోజు కేసు నమోదైంది. కానీ తీరా సీన్ కట్ చేస్తే ఆ కేసు రాజీ కుదిరింది. ఎందుకు రాజీ కుదిరింది? దొంగతో రాజీ కుదిరించుకోవాల్సిన అవసరం టీటీడీకి ఎందుకు వచ్చింది?
అంటే రవికుమారు దేవుడికి ఒక 20 కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చేశాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి 20 కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చాడు. ఇప్పుడు 20 కోట్లు రవికుమార్కి ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు? శ్రీ వెంకటేశ్వర స్వామికి 20 కోట్లు రాసిచ్చేంత ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అందులో లక్షలు దొంగతనం చేస్తే కోర్టు ఎవడైనా దేవుడికి రాసిస్తాడా? దొంగతనం చేసిన సొమ్ము దేవుడికి రాసిచ్చాడంటే వేరు, కానీ లక్షలు దొంగతనం చేశారని కేసు నమోదైతే కోర్టు ఎలా రాసిచ్చాడు? ఈ కోర్టు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో హుండీ లెక్కలు వేసుకునే ఒక ఎంప్లాయీకి ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అందులో 20 కోట్లు కూడా నిబంధనలకు విరుద్ధంగా దేవుడికి రాపిచ్చేసుకున్నారు. మామూలుగా వెంకటేశ్వర స్వామికి ఆస్తులు రాసియాలంటే కొన్ని నిబంధనలు ఉంటాయి. ముందుగా టీటీడీ బోర్డు తీర్మానం చేయాలి, పలానా వ్యక్తి ఆస్తులు రాసిస్తానంటున్నాడు అని, దానికి అంగీకరిస్తూ. అదే క్రమంలో ఎవరైతే ఆస్తులు రాసిస్తున్నారో ఆ వ్యక్తి పేపర్ కంప్లైంట్ ఇవ్వాలి, పేపర్ నోటీస్ ఇవ్వాలి. ఇగో నేను పలానా ఆస్తిని దేవుడికి రాసిస్తున్నాను అని నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ మీద, ఆ ప్రకటన మీద ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేశారనుకోండి, అది అతని ఆస్తిని కాదని కానీ, అది పబ్లిక్ ప్రాపర్టీ అని కానీ ఎవరైనా కంప్లైంట్ చేశారనుకోండి, ఆ కంప్లైంట్స్ను కూడా టీటీడీ విచారించి లేదు లేదు అతను అతని ఆస్తినే రాసిస్తున్నాడు దేవుడికి అని నిర్ధారించుకున్న తర్వాతే దేవుడికి ఆస్తి రాపించుకోవాలి. ఎందుకు? రేపు దేవుడి పేరు మీద ఆస్తి రాసించిన తర్వాత లీగల్ ప్రాబ్లమ్స్ రావద్దు, దేవుడి పేరు మీదకి ఆస్తి వెళ్ళిన తర్వాత లీగల్ ప్రాబ్లమ్స్ రావద్దని చాలా జాగ్రత్తలు టీటీడీ తీసుకుంటుంది. కానీ ఈ రవికుమార్ విషయంలో అసలు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? పేపర్ ప్రకటన లేదు, టీటీడీ బోర్డు తీర్మానం లేదు. పైగా టీటీడీ బోర్డు ఏమని తీర్మానం చేసుకుంది? టైం లేదు కాబట్టి నిబంధనలు పక్కన పెట్టి ముందుగా దేవుడి పేరు మీద ఆస్తి రాపించుకుందాం. ఎవరికి టైం లేదు? టీటీడీ బోర్డుకి టైం లేదా? టీటీడీ పెద్దలకి టైం లేదా? రవికుమార్కి టైం లేదా? దేవుడికి టైం లేదా? అసలు 20 కోట్ల రూపాయలు ఎలా వచ్చాయో కూడా తెలుసుకోకుండా, 20 కోట్ల రూపాయలు అతని ఆస్తినా కాదా తెలుసుకోకుండా ఎలా దేవుడి పేరు మీద రాపిచ్చేసుకుంటారు? అసలు 20 కోట్లు ఎలా సంపాదించాడు అని తెలుసుకోవాలి కదా మినిమం. పైగా 20 కోట్ల రూపాయలు దేవుడికి రాసిచ్చి కేసును రాజీ చేసుకున్నారంటే ఆ రోజు సహాయపడ్డటువంటి టీటీడీ పెద్దలకు ఎంత ఆస్తి రాసిచ్చుంటాడు? ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. కొన్ని వందల కోట్ల రూపాయలు రవికుమార్ దోచేసినటువంటి దేవుడు సొమ్ముని ఆనాటి టీటీడీ పెద్దలుగా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు గట్టిగా తమ పేరు మీదకి రాయించేసుకున్నారు, తమ నొక్కేశారు. ఇది TTD board member Bhanuprakash Reddy చేస్తున్న ఆరోపణ, నేను చేస్తున్న ఆరోపణ కాదు. ఇప్పుడు దీని మీద హైకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సీరియస్ అయ్యి ఈ మొత్తం పరకామణి కేసు మీద సిఐడి ఎంక్వైరీ చేశారు. తర్వాత కేవలం ఈ రవికుమార్కి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనే దాని మీద ఏసీబీ ఎంక్వైరీ చేశారు. చూడండి, రెండు ఎంక్వైరీ నడుస్తున్నాయి. ఒకవైపు సిఐడి ఎంక్వైరీ, ఇంకోవైపు ఏసీబీ ఎంక్వైరీ, రెండు ఎంక్వైరీలు నడుస్తున్నాయి.
ఈ రెండు ఎంక్వైరీలు కాక ఇప్పుడు మూడో ఎంక్వైరీ, పోలీస్ ఎంక్వైరీ. ఏది? సిఐ సతీష్ కుమారు మరణానికి సంబంధించి పోలీస్ ఎంక్వైరీ, మూడో ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఈ కేసులో మొత్తం విషయాలు తెలిసిన వ్యక్తి సిఐ సతీష్ కుమార్. అతను అప్రూవర్గా మారాడు. ఆల్రెడీ మొన్న నవంబర్ 6వ తారీఖు సిఐడి విచారణకు హాజరయ్యాడు. సిఐడి అధికారుల ముందు విచారణకు హాజరయ్యాడు. హాజరయ్యి కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాల ఆధారంగా ఎంక్వైరీ జరుగుతుంది. మళ్ళా రమ్మన్నారు ఎంక్వైరీకి. మళ్ళా వెళుతున్న క్రమంలోనే అతని మరణం జరిగింది. ఇప్పుడు చెప్పండి, అతని మరణం అనుమానం ఉందా, ఆత్మహత్య అంటారా, హత్య అంటారా? ఖచ్చితంగా ఈ సిఐడి ఎంక్వైరీలో నిజాలు బయటపడితే ఎవరికైతే ప్రమాదం ఉంటుందో, ఎవరి విషయాలైతే బయటకు వస్తాయో వాళ్ళే చంపి ఉంటారని అనుకోవడానికి లేదా? ఇక్కడ చాలా క్లియర్ కదా, క్లియర్ కనపడుతుంది కదా. మీకు కొన్ని కేసులు కావాలని చెప్తాను. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిజాలు తెలిసినటువంటి వాచ్మెన్ రంగయ్య కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు చనిపోయిన రోజు, వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయిన రోజు కార్లు ఎక్కించుకొని భారతి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళినట్టు డ్రైవర్ కావచ్చు, వైఎస్ వివేకానందరెడ్డి గారు వాచ్మెన్ రంగయ్య కావచ్చు, తర్వాత ఆ బాడీ కుట్టేసినటువంటి డాక్టర్ అభిషేక్ రెడ్డి కావచ్చు, ఏ హాస్పిటల్ అయితే కుట్టేశారో ఆ డాక్టర్ గంగిరెడ్డి కావచ్చు, ఎవరు భారతి గారి ఫాదరు, వీళ్ళంతా కూడా ఒక్కసారిగా ఆరుగురు మరణం జరిగింది. 2019లో వైఎస్ వివేక గారి హత్య జరిగితే 2026, 25 ఇప్పుడు అంటే ఈ 6 సంవత్సరాల కాలంలో ఆరుగురు చనిపోయారు. అందరూ అనారోగ్య కారణాలు, యాక్సిడెంట్స్. ఎలా చనిపోతారు వీళ్ళు అంటే వీళ్ళు చాలా కీలకమైన పాత్రదారులు. వీళ్ళ నుంచి నిజాలు కనుక ఎంక్వైరీ సంస్థలు కక్కిస్తే అసలు బయటకు వస్తారు. కాబట్టి అసలు బయట రాకుండా ఉండాలంటే వీళ్ళు చనిపోవాలి. నిజాలు తెలిసిన వాళ్ళంతా లేకుండా పోవాలి ఈ భూమి మీద. అప్పుడు కేసులు ముందుకెళ్ళవు, కేసులు తేలవు. ఇదే జరుగుతుంది ఇప్పుడు parakamani కేసులో కూడా అదే జరుగుతుంది. ఇది ఒక క్రైమ్ స్టోరీ లాగా ఉంది. దొంగతనం చేయటం, దొంగ నుంచి రాజీ పడటం, రాజీ పడ్డిన దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంటే నిజాలు తెలిసిన వాళ్ళని చంపేయటం. ఇప్పుడు భానుప్రకాష్ రెడ్డి నాకు కూడా ప్రాణహాని ఉందంటాడు ఆయన, నాకు కూడా ప్రాణహాని ఉందంటాడు ఆయన. గొడ్డలి పోటుతో నాకు ఇబ్బంది ఉంది అంటే నా ఇంటర్వ్యూలోనే చెప్పాడు, మన ఛానల్లోనే ఉంది ఆ ఇంటర్వ్యూ చూడండి. ఏది ఏమైనా ఇదొక దేవుడు సొమ్ము కోసం మనమందరం కూడా పిడికిలు బిగించాల్సిన అవసరం ఉంది. నిజాలు బయటికి రావాలని అడగాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచి వివిధ దేశాల నుంచి భక్తులు పనిగట్టుకొని దేవుణ్ణి దర్శనం కోసం వచ్చి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. అది హిందూ ధర్మం కోసం ఉపయోగపడాలి, దేవాలయం కోసం ఉపయోగపడాలి, దేవుడి కోసం ఉపయోగపడాలి. దొంగల పాలు కావటానికి లేదు. కానీ దొంగల పాలు అయినట్టుగా ఇక్కడ కనపడుతున్నప్పుడు, దాని మీద ఎంక్వైరీ నడుస్తున్నప్పుడు ఆ ఎంక్వైరీని ప్రభావితం చేసే విధంగా నిజాలు బయటికి రాకుండా నిజాలు తెలిసిన వ్యక్తులను చంపేస్తూ ఉంటే మనం ఇక్కడ స్పందించాల్సిన అవసరం ఉందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.